ఇప్పుడు కాకినాడ జిల్లాగా పిలువబడుతున్నటువంటి ఈ జిల్లాలో పెద్దాపురం మండలంలోని తిరుపతి గ్రామంలో శ్రీభూ సమేత శృంగారవల్లభ స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈ స్వామివారిలో అనేకమైనటువంటి వైశిష్యాలు, విశేషాలు ఇమిడి ఉండి భక్తులందరినీ కూడా చక్కగా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ స్వామి పేరు శృంగారవల్లభ స్వామి. శ్రీదేవి భూదేవులతో ఉభయదేవులతో స్వామివారు మనందరికీ దర్శనమిస్తారు. ఈ స్వామివారి యొక్క ఆలయ చరిత్ర, స్థల పురాణం ఏమనగా, భాగవతంలో ధ్రువకథా వృత్తాంతము అనేటువంటి దాన్ని వ్యాసులు వారు ఉటంకించారు. ఆ ధ్రువకథా వృత్తాంతంలో కొంత భాగం ఇక్కడ జరిగింది అని ఇక్కడ విశ్వాసం. భక్తులందరికీ కూడా ఇప్పుడు స్వామివారు, భక్తులు ఎవరు చూస్తే వారంతెత్తు కనబడటం స్వామివారి యొక్క విశిష్టత, వైశిష్యం.